దండమత్త 10,000 దండము అత్త నాగమ్మ. ఆ, మేనత్త నాగమ్మ. నీకు చాలా 10,000 దండము అత్త నాగమ్మ. ఆ, మేనత్త నాగమ్మ.
కాదు పెద్దమ్మ, యానా సోతన్నా కానీ అడ్డం వస్తున్నారు నా కోడలు కొడతా అంటే. ఆ? ఈ నా సోతుంది ఉదురువే కదిలేదు, బీరు కరసుకుపోయింది అట్లే. ఆ? నా మొగుడు అట్లా కొడతాన్నాడు, ఏమో ఆడబిడ్డను కొడుతున్నారు, ఏమన్నా కానీ అడ్డం వస్తాండారా? ఆ? యానా సత్తమ్మడు బక్కద అక్కడే మొలకొండేది కాదమ్మా. అమ్మ కోడళ్ళని అట్లా కొడితే మాట వింటుందా పెద్దమ్మ? నాకులా మాటలు చెప్తే వింటుంది కదా కోడలా. నా మాటలు ఆలకించమ్మా.
అలాగే అత్తమ్మ.
7 వారాల నగలు నీకే, అద్దాల మేలు ఉయ్యాలా నీకే, ఈ టాటూ కూడా నీకే. కోడలే నా మాట ఇంట అంతా నీకు సుఖమమ్మా.
అలాగే తెలుపత్తమ్మ.
నా జిలేబీ, నా జాంగ్రీ, నా లడ్డు, నా బంగారు, ఇది నా మాట వింటుంది. వింటావా కోడలా? మన ఇంటి దేవుడు వచ్చేసి శివుడు.
అలాగే అత్తమ్మ.
అలాగే నా కోడలా, మన ఇంటి దేవుని ఒకసారి తలింపజేయమ్మ కోడలా.
అలాగే అత్తగారు.
ఓం నమ శివాయ నమః.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ఎవరమ్మా నారాయణుడు?
అదిగో అత్తమ్మ అక్కడ.
ఎవరు నల్లోడా? ఏయ్ నారాయణ కాదే, శివ శివానల్లా. ఏమి సరేనా? ఓం నమ శివాయ నమః.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. అత్తమ్మ.
ఆహా, గోవిందంటే గొంతున కోస్తా ఒలుగొండలో నాను ఊరిలో. వసీనారాయణ అంటే నాలుక కోస్తా ఒలుగొండలో నా ఊరి. వసి పొద్దు పుట్టిన పొద్దు గుంకిన శివునే తల్వాలను బలిదారి దానా. ఏ దాసరం ఉండా గోవిందంటే గొంతుకు వస్తున్నారేట నాలుగు వస్తా నేను అవసరం లేకపోతే తుడు దాసరం ఉండా తుడు తుడిసే ఎట్లా పడుతున్నా పొడి చేస్తా బట్టి మళ్ళీ నిన్ను.
అత్తానగమ్మ నేనత్తానగమ్మ.
అలాంటి ఆడబిడ్డలు నీకు పుట్టలేదా? మేనత్త నాగమ్మ. రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
ఈ నిండు సభలో ఎందుకు కొడుతున్నావు అత్తమ్మా? నాలాంటి ఆడబిడ్డలు నీకు పుట్టలేదా? నీకు
నా మొగుడు బుద్ధి మాటలు చెప్పిన ఆలకించలేదు నువ్వు. నా మొగుడు నేను తాటాకుల ఇంటికి పంపించినాడు కదే. తాటాకుల ఇంట్లో ఏం పని బట్టలు చేయాలి తెలిసిన?
అలాగే తెలుపండి అత్తమ్మ.
నగిటిలో 33 చేసే పనులు ఒకటే చేయాల.
6 మంది కోడాండ్రు ఉండగా నేను చేయాల పని బాటలో.
6 మంది ఏం నువ్వేం చేసేకి? మగును కట్టుకుని మగును పక్కల పడుకుని సరిపోతుందా? చెప్తా సంసారం చేయాల. అవేం పనులో తెలిసినేమి?
అలాగే అత్తమ్మా.
ఆహా, కోడి కోసనాడా జామక నీవో నిత్తరలైవలని
ఓడు భోజనడ జామున నీవు నిద్రలేవలనే నా చిన్ని కోడాలా.
పోతే
ఒంటికంటే ఎన్నోరు కలవాలు నీళ్ళు దేవలనే నా చిన్ని కోడాలా.
వసే నగిటి కంటే నన్ను నోరగడవాలు నీళ్ళే దావలా నువ్వా నీళ్ళే.
ఆహా, నగరి కంటే నూరు కడవాళ్ళు నీళ్లు దేవలను నా చిన్ని కోడాలా.
ఏయ్ ఏమో కోడాలు పాపం బుద్ధిగా మాటలు వింటుందంటే తింటాండవా నువ్వు? ఆ నా సోతులు ఏమైనా పక్కలు తెరుస్తాండయ్యా? అవి సక్కరంగా కోడాలతో పెట్టుకుంటా కదా ఇంట్లో, బాత్రూంలో కడిగి పెట్టుకున్న సోతులు ఇవి. ఒక నా సో ఏమూరు ముందు బేబీ శాంతి ఉంది, ఇంటికిలన్నీ నేర్చుకున్నాయి ఏమకి. ఒక మా పనులే లేవే కదా నా సోతి నీకు. ఏయ్ ఎవరు వాడా? ఏమి ఎవరాడు? ఏయ్ నా బట్ట నా మగుడు లోపల ఉన్నారా? ఏయ్ అంతకు మిగిలిన పొద్దుంటే మరేం పనులు తెలిసిన? ఆహా మీ మామ ఉండేటి మల్లెల సావడి మల్లెలు రాయలాని
మామ ఉండేది మల్లెల జావిడ మల్లెల రాయవలనే నా చిన్ని కోడాలా.
నేను ఉండే హాతాల మేడ నువ్వు అవలకి పుయ్యలా నువ్వా
చెప్పు. నీ అత్త ఉండేటి అత్తాల మేడ అలిగిపోయేలనే నా చిన్ని కోడాలా.
వసి 350 గొర్రెల పేడ మునసేత దొయ్యలాని.
350 మల్లెల పేడ అలిగి దోవలనే నా చిన్ని కోడాల.
ఏయ్ మీ మామ ఉండేటి మల్లెల సాడు మల్లెలు రాసి నేనుండే అద్దాల మెడలకు వీళ్ళ 350 గొర్రెల పేడ మునిసేత దోసి 650 ఆవుల పేడ అరసేత దోసుకురావల్లా. ఏమి ఇంకేం చేద్దామని వచ్చింది నువ్వు మొగుని కట్టుకొని? ఏ పని చేద్దామని వచ్చింది నువ్వు? ఏమి చేతరాదు. నీ అమ్మ నేర్పించిందా నీకు? ఆ నా సోతన నేర్పించిందా? బీరు పక్కల కూర్చున్న సోతి.
బిస్కెట్లు తింటావమ్మా?
బిస్కెట్లు తింటావా? బిస్కెట్లు. ఏయ్ పై పై నగరిలో పని పాటలు చేసుకురా పోయా పోయి పో. బిస్కెట్లు.
అత్త చెప్పిన పనులకు రామ బయలుదేరినాది. గోవింద నారాయణ వంటూ దారి పట్టెనమ్మా. గోవింద ఆరు మందల హావుల పేడ అరసేత దోషాయమ్మ.
రామ రామ జయ రామయ్య రామ రామ రఘురామ రాజా.
ఏడు మందల ఎరవల పేడ
రామ రామ జయ రామయ్య రామ రామ వరందామ రాజా.
హరిభక్తురాలోయమ్మ.
రామ రామ జయ రామయ్య రామ రామ రఘురామ రాజా.
అత్త ఉండేటి హద్దల మాడి హలికి పూసినాది తమ్మా.
అత్త ఉండేటి వద్దల మేడ అలికి పూజానమ్మ తల్లి.
ఆరు మందల హావుల పేడ
ఆరు మందాల ఆవులు పేడ చేసినమ్మ తల్లి.
రామయ్యను చేసిన గానే ఒక్కటి చేశాలోయమ్మ.
రామ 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 ఓ రామ రామ తల్లి.
గోవింద నారాయణ వైకుంఠవాస కృష్ణ పరమాత్మ పరంధామ. అత్తగారు చెప్పినటువంటి 33 చేస్తే పని మాటలు నేను ఒక్కదాన్నే చేసి వచ్చాను. బిడ్డల కన్న తల్లి మా అత్తమ్మ. 3 దినముల పొద్దాయ ముసలలేదు, 6 దినముల పొద్దాయ అన్నము లేదు. ఇప్పుడు ఇక్కడ అన్నం పెట్టించుకున్న ఆకలి బాధ తీర్చుకుంది కదా అత్తగారు.
వసి అన్నమ్మ చేసి పెట్టడానికి అడుదెంతో లేమే
అన్నం పోసి వీడికి అన్నం పెట్టి నా ప్రాణము కాపాడు తల్లి.
మాటలేదు. ఏయ్
నీవు చెప్పిన పని మాటలను చేసి వచ్చాను. 3 దినముల పొద్దాయ ముసల లేదు, 6 దినముల పొద్దాయ అన్నము లేదు అత్తమ్మ. వీడికి అన్నం పెట్టి
ఏ నీ కూలోళ్ళు సంగతి చేసి పెట్టేకి ఈ ఊర్లో నీ వాళ్ళు ఉండరు. కదిరిదేవుని కాపలా కానా సోతు కూడా మీ వాళ్ళే.
అదేమిటత్తమ్మా,
పోయి అడక దీని కొంగు పట్టుకొని భిక్షాందయ్యి నడక దీని ఎవరో నీకు 10 రూపాయలు దానాధారం చేసేది నేను చూస్తా. పోయి అడక దీను కో చెంబు కోడి అని ఎత్తుకుని రండి కాకి సామాను.
ఎవరు నీ భయానికి భయపడింది?
చెంబు కోడి టువాల్ బట్ట జాకెట్ బట్ట దిగులు భయం లేదట్లే.
గోవింద నారాయణ వైకుంఠవాస. గోవింద నారాయణ. అత్తగారిని అన్నమడితే ఓలుగొన 16,000 భిక్షమెత్తుకుని అడుక్కొని తినమంది కృష్ణ పరమాత్మ పరంధామ. దేవా స్వామి ఆ ఆ అయ్యల్లారా కరుణ కలిగిన తల్లుల్లారా సేయండి దానా ధర్మము. ఓ పుణ్యాత్ములారా సేయండి దానా ధర్మము. గోవింద నారాయణ.
గోవిందా 3 దినముల పొద్దాయమ్మా ముసరన్నా లేదు నాకు.
మూడు దినముల పొద్దాయమ్మ ముసరన్నము లేదు నాకు.
6 దినముల పొద్దాయమ్మా అన్నంబే నాకు లేదు.
అయ్యల్లారా కరుణ గల్ల తల్లుల్లారా చేయండి దానా ధర్మము. ఓ పుణ్యాతులారా చేయండి దానా ధర్మము.
గోవిందా కాసుదానము చేసిన వారికి కర్మంబే తొలగునమ్మా.
కాసు దానము చేసిన వారికి కర్మములే పోవునమ్మా.
వస్త్రదానము చేసిన వారికి వైకుంఠమే కలుగు తల్లి.
అయ్యల్లారా కరుణగల్ల తల్లుల్లారా చేయండి దానా ధర్మము. ఓ పుణ్యాతులారా చేయండి దానా ధర్మము.
గోవిందా అత్త మెచ్చల మామ మెచ్చల ఒలుగొండాలోన తల్లి.
మెచ్చల మామ మెచ్చల ఒలుగొండలోన తల్లి.
తాలి కట్టిన వెంగళరెడ్డి తానైనా మెచ్చలేదు.
అయ్యల్లారా కరుణగల్ల తల్లుల్లారా చేయండి దానా ధర్మము. ఓ పుణ్యాతులారా చేయండి దానా ధర్మము.
ఓ పుణ్యాత్ములారా చేయండి దానా ధర్మము. అత్త ఇచ్చిన పైడు బత్తము కొంగున పోసిందో అమ్మ పతివరతరాలో.
అత్త ఎత్తిన పైడు వచ్చాము కొంగున పట్టిన అయ్యో పతి భరతరాలు.
గోవిందా తాటియాకూల గుడసకురమా చేరవచ్చేనమ్మా రమణీ చిన్నమ్మ.
తాటియా గోలా కొడసకు రామ చేరవచ్చనమ్మా. అయ్య కోడల చిన్నమ్మ.
తాటి ఆకుల గుడిసెకు చేరవచ్చి వార వార శనివారం ఒక్క పొద్దులతో 7 మంది వాళ్ళ అన్నగారి వేడుకోగా కృష్ణ పరమాత్మ పరంధామ. ఇక అత్తగారి వద్దకు వెళ్ళినా ఇక ఏమి పని చెప్పునో ఏమో వైకుంఠవాస.
తల్లివి నీవే తండ్రి.